హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ 10 డేస్ పైన అయిపోతుంది. సో మనం మొదటి వీడియోలో Gold Scheme అంటే ఏంటి, రెండో వీడియో వచ్చేసి టైప్స్ ఆఫ్ Gold Scheme గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజైతే మనం Gold Scheme ఉండే టాప్ 5 లాభాల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోను ఎండ్ వరకు చూసేయండి, ఎక్కడ మిస్ కావద్దండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓకే, ఇక బెనిఫిట్ 1 అయితే చూసేద్దామా. Small savings big jewellery. Okay, small savings big jewellery అంటే ఏంటి? Gold Scheme మనము ప్రతి నెల చిన్న చిన్న అమౌంట్ అయితే కట్టుకుంటూ వెళ్తూ ఉంటాం కదా. ఉదాహరణకు 2000 నుంచి 3000 రూపాయలు కట్టామనుకో, సేవ్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత పెద్ద నెక్లెస్ లేదా బ్యాంగిల్స్ కొనుక్కోగలుగుతాం. ఒకేసారి పెద్ద అమౌంట్ పెట్టాల్సిన అవసరం అస్సలు ఉండదు. అంటే చిన్న చిన్న సేవింగ్స్తో పెద్ద జ్యువెలరీ మనకైతే అందుబాటులో వచ్చేస్తుంది కదా. Yes, next benefit 2, pre month bonus. Next pre month bonus అంటే ఎక్స్ట్రా నెల అయితే మనకి యాడ్ అవుతుందన్నమాట. చాలా జ్యువెలరీ షాపుల్లో అయితే ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తారు. సపోజ్ మనము 10 నెలల పాటు 5000 రూపాయలు సేవ్ చేస్తే మొత్తం 50,000 అయితే అవుతుంది. 11 నెలలో షాప్లో నుంచి మనకి 5,000 ఎక్స్ట్రా అయితే వాళ్ళు ఫ్రీగా యాడ్ చేసిస్తుంది. అంటే మనకి 55,000 అయితే అవుతుంది. ఇది మనకి ఒక పెద్ద లాభం. సో ఇది కూడా సెకండ్ బెనిఫిట్ అండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ బెనిఫిట్ అయితే మనము చూసేద్దాం. ఓకేనా, ప్రైస్ ప్రొటెక్షన్. ఓకే, ఏమైతుందంటే మనకి ప్రైస్ గోల్డ్ రేట్ పెరిగినా ఓకే మనకేమీ ఎక్కువగా అనిపించదు అనమాట, మనకి సేఫ్ అనమాట. కొన్ని స్కీమ్లో అయితే మీరు మనీ కాదు గ్రామ్స్గా సేవ్ చేస్తారని కూడా చెప్పాను కదా. ఉదాహరణకు ఒక గ్రాముకి 6,000 రూపాయల రేటు ఉన్నప్పుడే జాయిన్ అయితే ఫ్యూచర్లో రేట్ ఒకవేళ 1000 రూపీస్ ఇంక్రీజ్ అయితే లేక 2000 ఇంక్రీజ్ అయితే 7,000 అయితే కానీ 8,000 అయితే కానీ రేట్కి మనకి 6,000కి గోల్డ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే మనము ఫస్ట్ 6,000కి అయితే యాడ్ చేసి ఉంటాం కదా. సో అందుకనేసి మనకి 6,000కి అప్పటికే వచ్చేస్తుంది అనమాట. 7,000 పెరిగినా 8,000 పెరిగినా సపోజ్ 10,000 పెరిగినా కూడా మనకి ఎలాంటి ఎక్స్ట్రా మాత్రం ఇక్కడ యాడ్ చేయరనమాట. ఇది దీంట్లో బెనిఫిట్ 3లో ప్రైస్ ప్రొటెక్షన్లో. ఓకేనా. Next one, fourth benefit, marriage and future planning easy అయితే అవుతుంది. Marriage and future planning easy అవుతుంది. ఎలా అవుతుందంటే ఇక పెళ్ళిళ్ళ కోసం మనకి జ్యువెలరీ చాలా అవసరం ఉంటుంది కదా. ముందుగానే స్కీమ్లో సేవ్ చేస్తే చివరిలో అస్సలు టెన్షన్ కాదు. ఒకవేళ సపోజ్ 10 years పాప అనుకోండి, ఇప్పుడే అట్లా స్కీమ్ కట్టేసి కొద్ది కొద్దిగా బంగారం తీసుకుంటే పెళ్ళప్పటికి చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. అప్పుడే మనం అంతా కొనలేము కదా. సో మనకి సులభంగా బంగారం అయితే లభిస్తుంది అనమాట. ఇది పిల్లల ఫ్యూచర్ కోసం కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఈ స్కీమ్.
Next benefit, what is the saving habit? What is the saving habit? మనకైతే ఒక హ్యాబిట్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. సేవింగ్ హ్యాబిట్ ప్రతి నెల స్మాల్ అమౌంట్, ఒక్కొక్క నెలలో అంటే ఒక నెల 2000 కట్టవచ్చు, ఒక నెల 500 కూడా ఉంటుందేమో, ఉంది అనుకుంటున్నాను నేనైతే. అప్పుడు కట్టానని చెప్పాను కదా 500, ఇప్పుడు ఉందో లేదో తెలీదు, ఎందుకంటే గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కదా, అందుకనేసి. ఈజీగా 1000 నుంచి అయితే మనము స్కీమ్ అయితే ఓపెన్ చేసుకొనవచ్చు. So 1000 rupees small amount save చేయడం వల్ల మనకి సేవింగ్ హ్యాబిట్ అనేది డెవలప్ అవుతుంది. ఇది ఫ్యూచర్లో చాలా అంటే చాలా మంచి హెల్ప్ఫుల్గా అవుతుందన్నమాట. మనకి డిసిప్లైన్గా సేవ్ చేయడం అలవాటైతే అవుతుంది. మన లైఫ్లో సేవింగ్ అనేది హ్యాబిచుయేట్గా అవుతుందన్నమాట. అవునా కదా మీరే చెప్పండి. ఎస్, ఇది వచ్చేసి 5 Gold Scheme టాప్ లాభాలండి. ఇక నష్టాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇలా గోల్డ్ స్కీమ్లో 5 బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇవే చిన్న సేవింగ్స్, పెద్ద jewellery, free month bonus, price protection, marriage planning easy మరియు సేవింగ్ హ్యాబిట్. మరుసటి వీడియోలో మనం ఒక గోల్డ్ స్కీమ్లో దాగి ఉన్న నష్టాలు మాట్లాడుకుందాం. ఇదైతే లాభాల గురించి చెప్పాను కదా, నాకు తెలిసినటివి నేను సెర్చ్ చేసి కొంచెము నాకు తెలిసినటివి అయితే నేను చెప్పాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ ఒక్క లైక్ వేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఇదే మ్యాటర్ బోర్డ్ పైన చేసింటే చాలా అంటే చాలా బాగా వచ్చేది, కాకపోతే నాకు ఎంత టైం లేదు. సో ఇలా అయితే నేను చేసేస్తున్నాను వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. ఇంతవరకు మన వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే ఇక వెళ్ళేసి చూడండి. ఇది వచ్చేసి Series 3 అండి. Series 1, Series 2 ఎవరైనా చూడలేదైతే చూసేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. మీకేమన్నా ఇంకా ఎక్స్ట్రా తెలిసింటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం నాకు ఇంకా కొంచెం బూస్టప్గా కూడా ఉంటుంది కామెంట్స్ చూస్తూ ఉంటే. ఒకరైతే మొన్న బాగా కామెంట్ చేశారండి, వాళ్ళు ఎవరో నాకు తెలీదు. ఈ వీడియో చూసి నేను సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. అండ్ ఏమని చెప్పారంటే చాలా అంటే చాలా బాగుంది వీడియో, యూస్ఫుల్ వీడియో అనేసి పెట్టారు. నాకైతే అప్పుడు చాలా అంటే చాలా సంతోషం వేసింది. సో అప్పటి మళ్ళీ వీడియోస్ చేద్దాం అనేసి కుతూహలం అయితే నాలో వచ్చేసింది. సో అయితే నేను ఇలా బోర్డ్ పైన చేయడానికి కొద్దిగా టైం సరిపోవడం లేదు, సో అందుకని ఇలా చేస్తున్నాను. మీకు అంటే బోర్డ్ పైన చేయాలని ఎవరైనా కామెంట్ చేస్తే అలా అలానే చేస్తాను. ఇలానే పర్లేదంటే ఇలానే ఉంటుంది ఎవరికైనా. సో మ్యాటర్ అయితే సేమ్, అదైతే కొద్దిగా ఎక్స్ట్రా చెప్పేస్తాను, అందుకే నా స్టైల్లో నేను చెప్పేస్తాను. నా స్టైల్ అదే అండి. బోర్డు పైన నేను పిల్లలకి పాఠాలు చెప్తాను కదా, సేమ్ అలానే లొడ లొడ అని వాగేస్తాను. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకుని అలానే చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? Okay, bye, thank you.